ఇది ఉదయగిరి ప్రాంత ఆశాజ్యోతి, పేద బడుగు బలహీన వర్గాలకు ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడుతున్నటువంటి మేకపాటి కుటుంబం నుంచి వచ్చిన గౌరవనీయులు, పెద్దలు, పూజ్యులు మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ వేదికను అలంకరించినటువంటి ప్రజాప్రతినిధులకు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, అలాగే వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమానికి విచ్చేసినటువంటి జగనమ్మ ఆనిముత్యాలైనటువంటి అవ్వ, తాత, అక్క, చెల్లె అందరికీ, ప్రతి ఒక్కరికి మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈనాటి వైఎస్ఆర్ ఆసరా సంబరాలు నాలుగో విడత చెక్కుల కార్యక్రమం జరుపుకుంటున్నాం. ఒక్కసారి గమనించండి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మాట తప్పని మడమ తిప్పని పోరాట యోధుడుగా ఒకసారి జనాలకు మాట ఇస్తే ఆ మాటకు కట్టుబడి ఉండాలి. ప్రజలకు చెప్పగలిగిన హామీ మాత్రమే చెప్పాలి, అబద్ధం చెప్పకూడదు. ఇది నా వల్ల కాదు అంటే అది కాదని చెప్పాలి, ఇది అవుతుంది అంటే అది చేసి తీరాలి అని చెప్పి ఆనాడు సుదీర్ఘ పాదయాత్రతోటి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు పాదయాత్ర చేస్తున్న సందర్భంలో మహిళలందరూ కూడా వెళ్ళి, అన్నా మేమంతా ఈ మహిళా సంఘాల్లోని మహిళలమందరం కూడా అప్పుల పాలైపోయామన్నా, మరి డిఫాల్టర్ గా మారాము, వడ్డీకి చక్ర వడ్డీలు కట్టేటువంటి పరిస్థితుల్లో మేమందరం డిఫాల్టర్ అయిపోయాము, సరిగా మాకు రుణాలు అందలేనప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట ఇచ్చారు. మేము అధికారంలోకి వచ్చిన తరువాత ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళా పొదుపు సంఘాల పేరుతోటి రెండు వేల పంతొమ్మిది ఏప్రిల్ పదకొండవ తారీఖు నాటికి ఇరవై ఐదు వేల కోట్ల రుణాలుంటే ఆ రుణాలంటిని సంపూర్ణంగా రద్దు చేస్తానని చెప్పి ఆ రోజు మాట ఇచ్చాడు. మరి ఆ మాటకు కట్టుబడి నాలుగు విడతల్లో రద్దు చేస్తానని చెప్పారు. నాలుగు విడతల్లో చెప్పిన మాట తప్పకుండా, ఏ ఒక్కరి రికమెండేషన్ లేకుండా, ఎక్కడ అవినీతికి తావు లేకుండా మీ అందరి అకౌంట్లలోకి చేర్చినటువంటి గొప్ప నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈ రోజు ఈ సభాముఖంగా చెప్పడానికి గర్వపడుతున్నాం. నా మాట నిజమైతే మీ చప్పట్లే ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలుగా ఉండాలి కాబట్టి మీరు కొట్టే చప్పట్లలోనే అవి మాకు ఆనందదాయకంగా ఉంటాయి. నిజమైతేనే చప్పట్లు కొట్టండి.
మరి ఇంకొక పక్క చూస్తే మనం ఈ రాష్ట్రంలోనే ఉన్నాం, ఇక్కడే ఉన్నాం. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, అక్క మేము అధికారంలోకి వస్తే పద్నాలుగు వేల కోట్లు రుణాలు రద్దు చేస్తాను, మీ బంగారం మీ ఇంటికి వచ్చి తీసుకొచ్చి ఇస్తానని చెప్పాడు. కానీ గద్దెనెక్కిన తరువాత కళ్ళబొల్లి మాటలు చెప్పి కపట నాటకాలతోటి ఈ అక్క చెల్లెమ్మల పాలిట ఆ బంగారం ఇంటికి రాకపోగా సిండికేట్ బ్యాంకులో ఉన్న బంగారం మొత్తం ఏలంపాటకు దారి తీస్తే వడ్డీకి చక్రవడ్డీ కట్టి ఇంటికి తెచ్చుకున్నది మనమందరం మరొక్కసారి మర్చిపోకుండా గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి మనవి చేస్తున్నా. ఎప్పుడైనా సరే నాయకుడు అనేవాడు ఒక మాట చెప్తే, ఒక మేనిఫెస్టో రూపొందిస్తే ఆ మేనిఫెస్టోను తొంభై తొమ్మిది పర్సెంట్ అమలు పరిచిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది అని చెప్పి మనవి చేస్తున్నాం. మీరు గమనిస్తే మనకు ఒక పక్క తమిళనాడు రాష్ట్రం, మనకు ఒక పక్క కర్ణాటక రాష్ట్రం, ఒక పక్క తెలంగాణ రాష్ట్రం ఉంటే అందరు కూడా ఆ రాష్ట్రంలో ఉండే వాళ్ళు ఏమి కోరుకుంటారంటే ఆంధ్రప్రదేశ్లో మాకు రేషన్ కార్డు ఉంటే చాలయ్యా, వాళ్ళకు వచ్చే సంక్షేమ కార్యక్రమాలు మాకు కూడా అమలవుతాయని చెప్పి అక్కడికి వలస వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి ఇప్పుడు రేషన్ కార్డులు చేపించుకుంటున్నారంటే అది కేవలం dynamic leader Y S Jaganmohan Reddy గారి ఘనత అని చెప్పి మనవి చేస్తున్నాం. ఒక పక్క ఆలోచించండి, ఈరోజు ఈ సంబరానికి వచ్చాం మనమంతా. సంబరాలు జరుపుకోవటం అంటే ఆనందంగా ఉండటం అనే అర్థం. ఈ సంబరాలకు వచ్చిన ప్రతి అక్క ఈరోజు సంతోషంగా ఈ రాష్ట్రం మొత్తం ఉన్నటువంటి ఇరవై ఐదు వేల కోట్ల రుణాలను ఈ రోజుతోటి ఈ అప్పు తీరిపోతుంది కాబట్టి సంబరం జరుపుకోమని చెప్పి మనవి చేశారు. అలాగే బడుగు బలహీన వర్గాల్ని అభివృద్ధి పరచాలంటే ఏమేమి కార్యక్రమాలు చేపట్టాలన్న ఉద్దేశంతో నవరత్నాలు అనేటువంటి సంక్షేమ కార్యక్రమాన్ని తీసుకొస్తే పేదవాడు ఎక్కడ పేదవాడుగా మిగిలిపోతాడే అంటే బిడ్డలు పుట్టిన తర్వాత చదివించుకోవాలంటే అప్పు చేయాల్సిన పరిస్థితి, జబ్బు వస్తే ఆసుపత్రికి పోవాలంటే అప్పు చేయాల్సిన పరిస్థితి. ఈ రెంటిని కూడా సంపూర్ణంగా పేదవాడికి ఉచితంగా ప్రభుత్వమే అందించాలన్న లక్ష్యంతో నాడు నేడు అనే కార్యక్రమంతో మన బడులను సుందరంగా తీర్చిదిద్ది ఆ బడులకెళ్ళేటువంటి పిల్లలకి మధ్యాహ్న భోజనం కూడా రోజుకొక పూట రోజుకొక భోజనం పెడుతూ మరి చదువుకునేటువంటి పిల్లలకి బూట్లు కానీ, సాక్సులు కానీ, టై కానీ, నోటు పుస్తకాలు కానీ ఉచితంగా అందించి మరి నా బిడ్డ బాగుపడాలంటే నాలుగు ఇంగ్లీష్ అక్షరాలు కావాలని చెప్పి ప్రతి తల్లి అల్లాడిపోతుందని చెప్పి ఆ ఇంగ్లీష్ మీడియాన్ని కూడా పేదలు చదువుకునేటువంటి ప్రభుత్వ బడిలో కూడా ప్రవేశపెట్టినటువంటి గొప్ప నాయకుడు భారతదేశంలో ఎవరు లేదు, అది ఒక్క జగన్మోహన్ రెడ్డి అని మాత్రమే మనవి చేస్తున్నా.
ఇలా మనం గమనించుకుంటూ పోతే మరి ప్రభుత్వం అంటే పేదల జీవితాలను మార్చాలి కాబట్టి ఒక నాయకుడు ఒక పథకాన్ని తీసుకొస్తే అది అదాదర్శప్రాయంగా ఉండాలని చెప్పి మీరు ఒక్కసారి గుర్తు చేసుకోండి. గతంలో మనకు జబ్బు చేస్తే ఊర్లోకి అప్పు కోసం పోయే వాళ్ళు, అయ్యా నా ఇరవై ఎకరాలు తాకట్టు పెట్టుకో, నా అర ఎకరా తాకట్టు పెట్టుకొని దాని ప్రామిసరీ నోటు రాసిస్తాను, నాకు డబ్బులు, నా బిడ్డకు జబ్బు చేసింది, లేక మా ఆయనకు జబ్బు వచ్చిందని చెప్పి ఊర్లోకి అప్పుకెళ్ళేటువంటి పరిస్థితి ఉంటే, మరి దివంగత నేత ప్రియతమ నాయకులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆరోగ్యశ్రీ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొస్తే పేదవాడికి గుండె జబ్బు వచ్చినా కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు చేసేటువంటి గుండె జబ్బుల్ని కూడా పేదోడి జోబులో రేషన్ కార్డు ఉంటే ఉచితంగా ఎక్కడైనా ఆపరేషన్ చేసేటువంటి వ్యవస్థ భారతదేశంలోనే మొట్టమొదటిగా ప్రవేశపెట్టిన వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆ పథకమే మిగతా రాష్ట్రాలు కూడా ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టిన తర్వాత మన పక్కన ఉండేటువంటి రాష్ట్రాలు, అయ్యా రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన పథకం చాలా బాగుంది, అందరూ కూడా అట్లాంటిదే కావాలంటున్నారని మిగతా రాష్ట్రాలు కూడా వాటిని కొనసాగించేటువంటి పరిస్థితి వస్తే, మరి ఆయన కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? అదే ఆరోగ్యశ్రీ పథకాన్ని ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు పెంచి పేదల పాలిట వరంగా మార్చిన వ్యక్తి ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని చెప్తున్నాం. మీరు తెలంగాణ రాష్ట్రంలో మొన్ననే ఎలక్షన్స్ జరిగితే ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకానికి పది లక్షల రూపాయల కార్డు ఇస్తే, మరి ఎలక్షన్ జరగకుండానే నా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్పుకుంటూ పోతూ పేద ప్రజలనే వాళ్ళు ఇబ్బంది పడకూడదని చెప్పి ఇరవై ఐదు లక్షల రూపాయల ఆరోగ్యశ్రీ కార్డును మన ఇంటికి తీసుకొచ్చి మన చేతికి అందించినటువంటి గొప్ప ఆదర్శనీయమైనటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మనవి చేస్తున్నాం. అలా మనం ఒకటి కాదు, ఒక్కసారి రాజశేఖర రెడ్డి గారి కంటే ముందున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి హయాంలో పింఛను ఇచ్చేటువంటి పథకం అప్పుడు కూడా ఉండింది. అప్పుడు పింఛను డెబ్బై ఐదు రూపాయలు డబ్బులు ఇచ్చేవాళ్ళు పింఛను కింద. ఈ డెబ్బై ఐదు రూపాయల పింఛను కోసము ఈ ముసలోళ్ళు అయ్యా ఆ పోస్ట్ మ్యాన్ కాడికి పోయి అడిగేవాళ్ళంట, అయ్యా నాకు ఎప్పుడన్నా పింఛను పెడతావా అంటే, అవా కొత్తగా పింఛను ఎవరికి ఇచ్చేది లేదు, పింఛను తీసుకునే వాళ్ళల్లో ఎవరన్నా పోతే కానీ వాళ్ళ స్థానంలో కొత్తగా పింఛను ఇచ్చేదానికి లేదు అని చెప్పి అప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తే, మరి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వందల రూపాయలు పింఛను ఇస్తే ఆ రెండు వందల రూపాయల పింఛను కూడా కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా రాజశేఖర రెడ్డి గారు అలాగే ఇచ్చారు. ఆయన తనయుడైనటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరలా కులం చూడం, మతం చూడం, పార్టీ చూడం అని చెప్పి మన ఇంటి వద్దకే లంచాలు లేకుండా, రికమెండేషన్ లేకుండా ప్రతి ఒక్కటి మన చెంతకు చేరుస్తున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరు? ఎవరి ఆదేశానుసారం నేను ఇంట్లో కూర్చున్నా కూడా నాకు ఇన్ని పథకాలు లబ్ధి అర్హత కలిగినట్లుగా ఒక్కసారి ఆలోచించండి. పార్టీల పరంగా మగవాళ్ళు చెప్తుంటారు, ఇంటిని బాగుపరచాలంటే అది మహిళ మాత్రమే ఆ బాధ్యత తీసుకోగలుగుతుంది. కాబట్టి ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి మహిళను హృదయపూర్వకంగా మనవి చేసుకుంటున్నాం, మాయ మాటలకే మోసపోవద్దు. చెప్పేటువంటి కళ్ళబొల్లి మాటలకు మనం ఒక్కసారి ఏమరపాటుతో తప్పు చేస్తే అందంగా తీర్చిదిద్దుతారు హామీల ప్రకటనలు. ఒక్క హామీ గురించి మీకు వివరిస్తాను, ఇంకా మాట్లాడవలసిన వాళ్ళు ఉన్నారు కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోవట్లేదు. ఒక్క హామీ గురించి చెప్తాను. మరి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భంలో ఆయన కూడా పింఛన్లు ఇచ్చాడు. మరి ఆయన పింఛన్లు ఇచ్చినప్పుడు కొత్తగా పింఛన్లు తీసుకోవాలంటే వాళ్ళ వయసు ఎంత అంటే అరవై ఐదు సంవత్సరాలు నిండితేనే పింఛన్ తీసుకునేదానికి అర్హులు. సుమారుగా మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్ళు అరవై ఐదు సంవత్సరాల లోపల చాలా మంది కూడా కాలం చేసేటువంటి పరిస్థితి ఉంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత అరవై సంవత్సరాలకే పింఛన్ ఇచ్చేటట్లు, అది ఒకటో తారీఖున ఇచ్చేటట్టు, అది మన ఇంటి దగ్గరికే తీసుకొచ్చి ఇచ్చినట్టు ఇంకెవరన్నా చేయగలుగుతారేమో ఒక్కసారి మీరు చప్పట్లతో చెప్పమని చెప్పి అడుగుతున్నా. దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మరి ఒక బిడ్డను సంపూర్ణంగా పెద్దవాణ్ణి చేసి అప్పుల పాలు కాకుండా భవిష్యత్తును తీర్చిదిద్దాలనేటువంటి కార్యక్రమంలో ఏ విధంగా చేస్తున్నాడో అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలందరినీ కూడా అభివృద్ధి చేసేటందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారు. అభివృద్ధి గురించి ఒక్క మాటలో చెప్తాను, ఎందుకంటే మహిళలు వచ్చినారు, ఇది మీ సాధికారికతకు సంబంధించినటువంటి మీటింగ్ కాబట్టి. అభివృద్ధి లేదు, అభివృద్ధి లేదు అని చెప్తున్నాం. ఈ కళ్ళు లేని కబోదులందరికీ ఒకటే చెప్తున్నాం, డెబ్బై ఐదు సంవత్సరాలు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక్కొక్క గ్రామంలోనే, మన గ్రామంలోనే ఒక సచివాలయాన్ని నలభై లక్షలతో సచివాలయం, ఇరవై లక్షలతో రైతు భరోసా, ఇరవై లక్షలతోటే విలేజ్ క్లినిక్, ఎక్కడికక్కడ ఈ మండలంలోనే పన్నెండు సచివాలయ సముదాయాలను ఏర్పాటు చేస్తే వీళ్ళ కళ్ళకు కనపడటం లేదా అభివృద్ధి అంటే? మరి సర్కారు బళ్ళు, పేదలు చదివేటువంటి సర్కారు బళ్లను ఇంత సుందరంగా అబ్బురంగా తీర్చిదిద్దితే అవి వీళ్ళ కళ్ళకు కనపడటం లేదా అని చెప్పి మీ ద్వారా ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఏదైతే మరి రానుండే రోజుల్లో మనం ఇప్పుడు చివరి అంకానికి చేరుకున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు ఉన్నాయి కాబట్టి మరి రానుండే రోజుల్లో ఈ నియోజకవర్గానికి కూడా ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, మేకపాటి సోదరులు రాజమోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఇప్పటి వరకు ఒక్క మాట చెప్పాలి, ఎవరు ఈ ప్రాంత అభివృద్ధి కొరకు పాటుపడుతున్నారు అనేది మనం తెలుసుకోవాలంటే రెండు వందల యాభై కోట్ల రూపాయల విలువైనటువంటి ఇంజనీరింగ్ కాలేజీ ఈ ప్రాంతానికి, ఈ ప్రాంతం ముఖోభివృద్ధికి వరకు ఇది అభివృద్ధి సాధించాలి, ఇక్కడ పిల్లలు చదువుకోవాలి, ఇక్కడ వాళ్ళు అభివృద్ధి చెందాలన్న ఉద్దేశంతో పూర్తిగా ఉచితంగా ప్రభుత్వానికి ఇచ్చినటువంటి కుటుంబం మరేదన్నా ఉందా అని చెప్పి అడుగుతున్నాం. అది ఎవ్వరు కాదు, అది కేవలం మేకపాటి కుటుంబానికే చెందుతుంది ఈ ఘనత అని చెప్పి మనం చేస్తున్నాం. విద్యకు ఆ కుటుంబం చేసినంతటి మేలు మరెవ్వరూ చేయలేదు. అలాగే ఇప్పుడు మన ముందున్నటువంటి మేకపాటి రాజు రాజగోపాల్ రెడ్డి గారు కూడా వచ్చింది తక్కువ కాలమైనప్పటికీ కూడా ప్రతి నిమిషం రైతుల కొరకు, వారు సాగునీటి కొరకు, ప్రతి నిమిషం ఈ ప్రాంత అభివృద్ధి కొరకు కష్టపడుతూ ఈ ప్రాంతానికి మన కుటుంబం ఇంకా సేవ చేయాలి, మనం లేకపోతే నష్టపోతారు. మరోపక్క మీరు చూస్తే ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్న కాలంలో కోట్ల రూపాయల అవినీతి. నేను మరలా మరలా ప్రస్తావిస్తే వాళ్ళ మనసులు గాయపడుతున్నాయి, చెబుతూ పోతే చాంతాడు అంతుంది, కోట్లల్లో అవినీతి ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని బాబు గ్యారంటీ భవిష్యత్తు షూరిటీలు ఇట్టాటి మాటలతోటి కప్పిపుచ్చి ఆ రోజు ఎలక్షన్ రోజు తీసుకొచ్చి మన చేతిలో పావులో బేడో పెట్టి మనల మభ్య పెట్టాలని చూస్తారు. కాబట్టి అటువంటి విషయాలలో మీరందరూ కూడా ప్రతి మహిళ ఆ కుటుంబాన్ని అభివృద్ధి పరిచే దాంట్లో ప్రధాన భూమిక పోషిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా అప్రమత్తంగా, ఐకమత్యంగా ఇన్ని వేల మందిని ఒక్క చోటికి తీసుకురావాలంటే మా అందరికి కూడా కష్టసాధ్యం. కానీ ఒక్క జగనన్న ఇచ్చిన పిలుపుతోటి మీరు ఒక ప్రభంజనంలా, ఒక వరదలా ఇక్కడికి తరలి వచ్చిన తీరు చూస్తుంటే మమ్మల్ని అందరినీ అభివృద్ధి పరుస్తుందని. కాబట్టి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి అక్క చెల్లెలకి అందరికీ కూడా మరొక్కసారి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఒక్కసారి జై జగన్, జై జగన్, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. అక్క ఎనర్జీ నాకు తగ్గిందో లేకపోతే ఆ పక్క నుంచి తగ్గిందో కానీ సౌండ్ అయితే గట్టిగా రావట్లా. ఒక్కసారి జై. Thank you, thank you, thank you అక్క.